తగుళ్ళ గోపాల్.
ఆకాష్ పేరును, ఆకాష్ జ్ఞాపకాలను మోసుకొని వచ్చిన మీ అందరికి కూడా నమస్కారం. నాకు ధైర్యం, నేను మీ అందరి ముందు ఉంటున్నది నిజం కాదు. మీ అందరి ముందు ఇంత వినయంగా, ఇంత అమాయకంగా ఇట్లా ఉంటా కదా, ఎంత అబద్ధము. నేను నిజంగా నాలాగా నేను ఎవరి దగ్గర ఉంటా అంటే కేవలము మా స్టూడెంట్స్ దగ్గర, తరగతి గదిలో నా నేను నాలాగా ఉంటా. నేను ఎట్లుండాలనుకుంటో అట్లా ఉంటా అనమాట. అట్లా నేను టీటీసీ చేయడానికి వెస్ట్ మారేడుపల్లి వచ్చినప్పుడు అక్కడ హాస్టల్ ఫీజు కట్టడానికి ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు నేను వెస్ట్ మారేడుపల్లిలో విద్యాకిరణ్ టెక్నో స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేయడానికి వచ్చిన రెండు వేల పది పదకొండు మధ్యలో. మా స్టూడెంట్స్ ఆకాష్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ముగ్గురుండ్రు, విష్ణు, భరత్, పవన్. వాళ్ళు కూడా ఒకసారి ఇక్కడ వస్తే ఆకాష్ను మళ్ళా మీ లోపల చూసుకుంటా అని నేను అనుకుంటున్నా. ఎన్ని జ్ఞాపకాలు అసలుకి ఆకాష్ పేరుకే ఆకాష్ నాకు స్టూడెంట్, కానీ వాళ్ళు ప్రతి సందర్భంలో నాకు తోడున్నారు. నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే ఆకాష్ గడ్డం నాకు చాలా ఇష్టము. ఒకసారి నేను సగం దూరం పోయి నాకు మళ్ళీ ఆకాష్ గుర్తుకొచ్చి ఆకాష్ ఒకసేపు కొద్దిసేపు ఆగాని ఫోన్ చేసి వచ్చి, ఏం సార్ ఏం మర్చిపోయారు సార్ అని అంటే ఆకాష్ ఆ గడ్డం మీద ముద్దు పెట్టుకొని నేను మళ్ళీ బస్ ఎక్కిన. అంత ఇష్టం నాకు ఆకాష్ అంటే. ఆకాష్ నాకు స్టూడెంటే కాదు, ఆకాష్ నాకు తమ్ముడు. ఎందుకంటే వీళ్ళందరూ విష్ణు, భరత్ వీళ్ళందరూ కూడా మా ఇంటికి వచ్చారు. రెండు వేల పదమూడు జనవరి రెండు తారీఖు అప్పుడు నాన్న కాలం చేస్తే, సార్ మేము ఉన్నాం సార్, మేము టెన్త్ క్లాస్ పిల్లలము, అయినా కూడా మీరు మాకు ఎంతో చెప్పిండ్రు, సిటీ ఊరు మాకు సంబంధం లేదు, మీకోసం మేము వస్తాము అని వీళ్ళందరూ మా ఊరు తెలియకున్నా కూడా నాన్న దూరం అయినప్పుడు వచ్చి నాకు కుడి భుజం లాగా నిలబడ్డారు నా స్టూడెంట్స్. వీళ్ళు వీళ్ళు నాకు తమ్ముళ్ళ లాంటి వాళ్ళు. ఆకాష్ వీళ్ళందరికంటే కూడా చాలా ప్రత్యేకమైన వాడు. ఆకాష్ నాకు ఒక్కొక్కసారి ఒక గురువులాగా కూడా అనిపిస్తుంటాడు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఎక్కువ నేను బాగా ఎంజాయ్ చేసేది వీళ్ళతోటే. ఇంట్లో కొంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, కొంతమంది ప్రభాస్ ఫ్యాన్స్, ఆ ఊక వాళ్ళను నవ్వించేదన్నమాట. నేను అల్లు అర్జున్ గ్రేట్, లేకపోతే వాళ్ళు గ్రేట్ వీళ్ళు గ్రేట్ అంటే కాదు సార్ అని ఒక హీరో గ్రూప్ ఉన్న వాళ్ళు వాళ్ళు గ్రేట్, ఒక హీరో గ్రూప్ ఉన్న వాళ్ళు అని అని అంత సరదాగా ఉండేది. నేను దాదాపు రెండు సంవత్సరాలు ఆ స్కూల్లో పనిచేస్తే ప్రతిరోజు కూడా వీళ్ళందరూ నన్ను బస్ ఎక్కించినాకనే పోయేదన్నమాట. అంత ప్రేమగా నాతోటి వీళ్ళు ఉండేది. నేను వీళ్ళు నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు పోతే కేవలము నాకు జాబ్ వచ్చిన తర్వాత వీళ్ళ చదువు మధ్యలో ఆగొద్దు, వీళ్ళకి ఏమన్నా వ్యాకరణం నేర్పియాలి అని వీళ్ళ కోసము నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నా ఎంత ఇబ్బంది ఉన్నా వీళ్ళని చూడడానికి అక్క వెస్ట్ మారేడుపల్లి దాకా వచ్చి వాళ్ళని చూసినాకనే నాకు కడుపు నిండా తిన్నట్టుండేదన్నమాట. అంత నా నా జీవితము వెస్ట్ మారేడుపల్లితోటి గాంధీనగర్ తోటి ముడిపడి ఉంది. వీళ్ళకు చిన్నప్పుడు నేను ఒక ఫస్ట్ చెప్పిన పాఠము బాల్యోపచారాలు, పాల్కురికి సోమనాథుడి పాఠము. శివుడికి వాళ్ళ అమ్మ ఉంటే ఆ నాగుపాముల్ని మెడల వేసుకొని ఇచ్చేది కాదు కదా, శివుడికి వాళ్ళ అమ్మ ఉంటే బూడిదను ఒంటి నిండా పూసుకొని ఇచ్చేది కాదు కదా, శివుడికి వాళ్ళ అమ్మ ఉంటే జింకతోలును కప్పుకొని ఇచ్చేది కాదు కదా. ఇట్లా సాగే ఆ పాఠాన్ని వీళ్ళకి చెప్తున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఉన్న మెరుపు నాకు తెలుసు. ఈరోజు ఆకాశ్ ఉంటే అంటే పొద్దుగా లేగానే ఆకాశ్ ఉంటే ఈ పుస్తకం గురించి ఎన్ని మాట్లాడుతున్నా నేను, ఎవరెవరిని పిలుద్దాము, ఎట్లా చేద్దాము, ఎంత సందడిగా చేద్దాము అని అనుకున్నా. కానీ మీ అందరి లోపల ఆకాష్ పేరు ఏ నోటి గుండా వస్తుందో వాళ్ళందరూ కూడా ఆకాష్ ప్రతిరూపాలే అని నేను భావిస్తున్నా. ఇంకా ఆకాష్ నిజంగా కొన్ని రోజులు ఉంటే హైదరాబాదు నగరాన్ని అలిశెట్టి ప్రభాకర్ లాగా రాసుండేవాడేమో అని కూడా నేను రాసుకొని వచ్చిన అనమాట. ఎందుకంటే నగరాన్ని అత్యంత సహజంగా రాసిండు. ఒక డెలివరీ బాయ్ గురించి రాసిండు. డెలివరీ బాయ్ అంతస్తుల మీద అంతస్తులు ఎక్కుతుంటాడు, రేటింగ్ల కోసం ఎక్కడు, మన ఆకలిని తీర్చడానికి ఎక్కుతాడు అని చెప్పిండు అనమాట. అదే మోండా మార్కెట్ గురించి రాసిండు. మోండా మార్కెట్లో నేను మోండా మార్కెట్కి వెళ్తున్నప్పుడు అక్కడ చాలామంది బట్టల షాపులు మమ్మల్ని అగ్గువ అగ్గువ బట్టలు కొనండి అని పిలుస్తుంటారు, కానీ నేను కూడా అమ్మేటోనని వాళ్ళకి తెలియదు అని ఒక సాధారణ మనిషి ఎట్లా ఉంటాడు అని మోండా మార్కెట్ గురించి రాసిండు. ఇంకా బస్తీ లైఫ్ గురించి, రేకులిల్లు గురించి రాసిండు. రాత్రి అయినా ఇంటికి రాని కొడుకు గురించి ఎట్లా ఎదురు చూస్తామో అట్లా మంచినీళ్ళ కోసము ఎదురు చూస్తాము అని రాసిండు. కులం గురించి రాసిండు. ఒకసారి నాకు అవార్డు వచ్చినప్పుడు ఆంధ్రజ్యోతి వాళ్ళు హెడ్డింగ్ ఒకటి పెట్టిర్రు, చుట్టూ ఇంత జీవితం ఉన్నాక చుట్టూ ఇంత జీవితం ఉన్నాక ఊహల్లో తేలిపోవడం ఎందుకు అనిపించిందని రాసిన. వెంటనే ఫోన్ చేసి, సార్ ఈ వాక్యాలు నాకు చాలా బాగా నచ్చినవి, ఇవి మీరే చెప్పిరా పత్రికలో లేసిరా అంటే, అవి నేనే చెప్పిన ఆకాశ్ అని చెప్పిన. నేను కవిత్వం రాస్తే కూడా ఆ విధంగా రాయాలని నాకు అనిపించింది సార్ అని చెప్పిండు. నిజంగా ఆ పుస్తకం మీరు ఒక్కసారి తిరిగేస్తే తన చుట్టూ ఉన్న జీవితం మీదనే రాసిండు, ఎక్కడ కూడా ఊహల్లో తేలిపోలేదు. ఇంకా హైదరాబాద్ అంటే చాలా మందికి విలాసాలు గుర్తొస్తవి, లేకపోతే ఒక ఒక విధమైన లైఫ్ గుర్తొస్తుంది కదా. కానీ సిటీలో కూడా ఒక మురికి కాలువల చేతులు, మురికెత్తే చేతులు ఎట్లా ఉంటవి అనే అనేక విషయాలు కూడా ఇందులో రాసిండు. ఈ మధ్యనే నేను అక్క మహాదేవి వచనాలు చదువుతున్నా. ఒక నాలుగు వందల సంవత్సరాల క్రింద అక్క మహాదేవి రాసిన వచనాలు చదువుతుంటే చాలా ఆనందపడ్డా. అక్క మహాదేవి కేవలము ముప్పై సంవత్సరాలు మాత్రమే బతికింది. ఇప్పుడు నేను ఏ విధంగానైతే అనుకుంటున్నానో ఒక వంద సంవత్సరాల తర్వాత, రెండు వందల సంవత్సరాల తర్వాత ఆకాష్ను ఇష్టంగా చదువుకునే ఒక తరం తప్పకుండా ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి ఆకాష్తో చెప్పుకోవాలంటే. ఆకాష్ ఆకాష్ నవ్వు నాకు చాలా ఇష్టము. వీళ్ళందరూ నన్ను ఏమంటారు అంటే, సార్ నీకు ఆకాష్ ఒక్కడే ఇష్టం, మేము ఇష్టం లేదు అని అంటారు. లేదు, మీరు ఇష్టమే, తను ఇష్టమే, కానీ ఆకాష్ కొంచెము కవిత్వం లాంటిది రాయడం వల్ల నేను తనని ఎక్కువ ఇష్టపడుతున్నా అని చెప్పేది అనమాట. అమ్మ, అక్క బిడ్డలు అక్కడికి రారు, చెల్లెల బిడ్డలు చేతికి రారు అంటారు కదా. మేము అక్క బిడ్డలం కాదు, చె చెల్లెల బిడ్డలం కాదు, మేము అక్షరం ఇచ్చిన బిడ్డలము, మేము కవిత్వం ఇచ్చిన బిడ్డలము. మేము అక్కెరకు వస్తాము, చేతికి వస్తాము, ఎప్పుడు మీ వెంట ఉంటాము. నిజానికి ఒక ఎవరన్నా ఒక మనిషి దొరికితే కరిగి నీరైపోవాలి అన్నంత ఉంది, కానీ లేదు. ఇట్లాంటి సందర్భంలోనే మనం ధైర్యంగా ఉండాలి. ఆకాష్ ఎక్కడికి పోలేదు, నా లోపట్నే ఉండు. ప్రామిస్ చెప్తున్నా. ఈ పుస్తకము ఒక పదిహేను ఇరవై రోజులల్లా పెట్టుకున్నా పెట్టుకున్నప్పుడు అవుతుందా కాదా అని చాలా టెన్షన్ పడుతుంటే నా నోట్బుక్ తీసి ఒక వాక్యం రాసిన, ఆకాష్ నన్ను నడిపించు అని రాసిన. ఆ ఆకాష్ నా లోపల ఉండు కాబట్టి ఆ బుక్ ఫేర్ అవుతున్నప్పుడు యాకూబ్ సార్, శిలా లోలితమ్మ చాలా బిజీ బిజీ పనులలో చాలా ఒత్తిడిలో ఉన్నారు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మ ఆకాష్ గురించి మీరు ఒక వాక్యం రాయాలమ్మా అని అంటే ఒక పేజీ చాలా అద్భుతంగా ఆకాష్ అంటే ఒక పారిజాతం పువ్వు అని రాసింది. మన యాకూబ్ సార్ ఆకాష్ గురించి ఒక రెండు పేజీలు రాసిండ్రు. ఈ పుస్తకము నేను ఏ విధంగా తేవాలనుకున్నానో ఆ విధంగా తీసుకొని రావడానికి మోహన్ అన్న, ఆనందాచార్ సారు, ఇంకా రమేష్ అన్న, రాము, ప్రతి ఒక్కరు కూడా చేసిండ్రు. చా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అయితే ఒక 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 మాట ఏంటంటే, ప్రతి జనవరి ఐదు రోజు కూడా ఆకాష్ పేరు మీద ఒక అవార్డు ఏర్పాటు చేసి ఇద్దామని అందరము, రాకేష్, నేను, నాన్న అందరం అనుకున్నాము. అది నేను ముందే మీకు చెప్తున్నా, మళ్ళీ రాకేష్ కూడా మీ అందరికి చెప్తాడు. రాకేష్ను ఎన్ని ఆకాష్ను ఎన్నిసార్లు తలుచుకున్నా మనము సముద్రం దగ్గర ఉంటే ఆ ప్రేమ తీరదు కదా, అట్లా ఉంటుంది. అయితే ఒక చిన్న కవిత రాసిన, ఆ కవిత చదివి మీ మీ దగ్గర సెలవు తీసుకుంటా. ఏ ఆకాశం కింద నిలబడాలి ఆకాశు, నన్ను క్షమించు, నీ జ్ఞాపకాలను మోయలేను. నిన్ను మీ నాయన ధర్మరాజు అని పిలుచుకుంటాడు, మీ దోస్తులంతా నిన్ను కల్కి అని పిలుచుకుంటారు. ఎందరి మధ్యలో ఉన్న నా ఆకాశమని నీ అరచేతులను ముద్దాడుతా. ఆకాశు, ఈ పిలుపులన్నీ ఇప్పుడు మట్టిపాలే కదా. నువ్వు గుర్తొచ్చినప్పుడు ఏ దుఃఖపు ఆకాశం కింద నిలబడాలి? ఉరుకులాట తెలియదు నీకు, నోరును పారేసుకోవడం తెలియదు నీకు, నవ్వడం తప్ప ఏమీ తెలియని నీకు మరణం లోయలోకి ఎట్లా దిగినవు? ఎక్కడికి పోయినా నా స్టూడెంట్ అని గల్లా ఎగిరేసుకున్నా కవిత్వం వైపు నడుస్తుంటే, ఎక్కడికి వెళ్ళినా నా స్టూడెంట్ అని గల్లా ఎగిరేసుకున్నా. నీ వాక్యానికి తొట్టెలగట్టిన నీ నల్లని గడ్డాన్ని చేతుల్లోకి తీసుకొని ఋషిలాంటి వాడని చెప్పుకుందును. నా ప్రియమైన ఆకాశం, చుక్కలు తెగిన ఒంటరి ఆకాశాన్ని నేను. ఎక్కడ ఏ సభ జరిగినా రాకేషు నీవు జోడెద్దులలాగా వచ్చేటోళ్ళు. రాకేష్ అన్నను ఇప్పుడు ఒంటెద్దులాగా చూడలేను. నీ పుస్తకానికి అభినందన వాక్యమవుదామనుకున్నా, నీ బతుకు తోవలో ఒక దీపంతనని మురిసిపోయినా. తమ్ముడా, నీ జ్ఞాపకాలలో కాలిపోతున్నా. నాలుగు రోజుల కింద ఫోన్ చేసి కొత్తింట్లోకి పోతున్నానని తప్పక రావాలని చెప్పావు. ఆకాశు, నీ ఇంటి ముందు నిలబడి పిలుస్తున్నా, నీ కొత్తిల్లు ఏడుందో చెప్పు. చెప్పిన పాఠం నేర్చుకోలేదని నిన్ను కొట్టిన రోజులు లేవు. చెప్పిన హోంవర్క్ చేసుకురాలేదని అందరి ముందు నిలబెట్టిన పీరియడ్లు లేవు. డియర్, బీటెక్ పూర్తి చేసిన నీవు నా తరగతి గదిలో పాఠమైతావు. నా బతుకంతా వెంటాడే దుఃఖగీతమైతావని అనుకోలే. మీ బడి నుంచి వెళ్ళేటప్పుడు వైదిస్ కొలవేరి సాంగ్ వాడి నన్ను సాగనంపిన ఆ తొలినాటి లేత పదాలేవి? బస్సు ఎక్కిందాకా నిలబడి సాగనంపే చేతులేవి? ఆకాశు, గురజాడ కన్యకా గేయాలను, పాల్కూరికి బాల్యోపచారాల పద్యాలను మళ్ళీ మళ్ళీ పాడించుకునేటోడివి కదా. ఇప్పుడు నాతోటి కాటికాపరి వేషం వేయించి శ్మశాన పద్యం వెతుక్కోమంటున్నావు, ఇది నీకు తగునా?
ఆకాశు, నన్ను క్షమించు, నీ ఆకా నీ జ్ఞాపకాలను ఎట్లా మొయ్యాలి? ఆకాష్ మనందరి మధ్యలో ఉంటాడు. ఆకాష్ పుస్తకం ఉన్న రోజులు ఆకాష్ ఎప్పటికీ ఉంటాడు. ఒకే ఒక్క కోరిక ఆకాశం కోరుకునేది, ఒక్కసారి చాలామంది క కళల్లోకి వస్తుందంట, నా కళల్లోకి కూడా వచ్చి ఈ సభ ఎట్లా జరిగిందో చెప్తే మనసారా విని నిద్రపోవాలని ఉంది.